నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
Praise the Lord. నా పేరు వరప్రసాద్ ఫ్రమ్ హైదరాబాద్. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ ప్రేమ కలిగిన ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. గతించిన కాలమంతా నీ రెక్కల చాటున భద్రపరిచి ఇంతవరకు క్షేమంగా, సజీవంగా, ఆరోగ్యంగా ఉంచినందుకే మీకు వందనాలు. దేవా, ఈ సమయంలో ఢిల్లీ కేంద్రపాలిత ప్రాంతమైన నార్త్ వెస్ట్ డిస్టిక్ కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. దేవా, అక్కడ ఉన్న మూడు మండలాలను బట్టి, అలాగే ఎనభై ఐదు ఠాణాలను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా, సహాయం దయచేయండి, కృప చూపించండి. అక్కడున్న ప్రజల పక్షముగా మిమ్మల్ని వేడుకొనుచున్నాం తండ్రి, జ్ఞాపకం చేసుకునండి. ఆ ప్రాంత ప్రజలందరూ కూడా నీ యొక్క సువార్త వినగలగటానికి, అలాగే తండ్రి విని మారు మనసు పొందటానికి సహాయం దయచేయండి. ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా రక్షణ పొందడానికి సహాయం దయచేయండి. నీవే నిజమైన దేవుడు అని తెలుసుకోవడానికి సహాయం దయచేయండి. అలాగే తండ్రి, అక్కడున్న అధికారుల్ని, దేవా, గవర్నమెంట్ని జ్ఞాపకం చేసుకునండి. అక్కడ ఆ ప్రాంతానికి వారందరూ కూడా మంచి పరిపాలన అందించడానికి సహాయం దయచేయండి అయ్యా తండ్రి. అలాగే మరి ఈ ప్రార్థనా ఉద్యమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్క మరి ప్రార్థనా యోధుల్ని జ్ఞాపకం చేసుకొని వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని మా ప్రభువును నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.